హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounder Bhargavi. నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో ఇవి పనికిరాని క్లాత్లు అనమాట. టైలరింగ్లో మనకి క్లాత్ వేస్ట్ అయిపోతుంటుంది కదా, ఆ వేస్ట్ క్లాత్ అనమాట, కట్ చేసేసుకున్న పీసెస్. ఇదైతే క్లాత్ బ్యాగ్స్. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్స్ బదులు ఈ బ్యాగ్స్ ఇస్తున్నారు కదా షాప్స్లో. ఇవి వన్ యూజే అనమాట. కొంచెం ఏమన్నా బరువు పెట్టామంటే ఇలా హ్యాంగర్స్ తెగిపోతాయి. ఇప్పుడు ఈ రెండిట్లతో పనికిరాని వీటితోటి నేను పనికొచ్చే విధంగా ఒక టిప్ చెప్తున్నాను అనమాట. మీకు యూస్ఫుల్గా ఉంటే మీరు ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇవి హ్యాంగిల్స్ ఎలాగో తెగిపోయినాయి కాబట్టి ఈ రెండింటిని కట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇవి ఇప్పుడు 2 బ్యాగ్స్ అనమాట. ఈ క్లాత్లు ఏమైతే ఉన్నాయో ఇవి కొంచెం చిన్నగా మడత పెట్టుకోవాలన్నమాట. ఈ క్లాత్లు అన్నిటిని నేను, అంటే వీటిల్లో పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. చిన్నవి అయితే అలానే పెట్టేసుకోవచ్చు. కొంచెం పెద్దగా ఉన్న వాటిని చిన్నగా జస్ట్ ఇలాగా చిన్నగా ఫోల్డ్ చేసేసి ఇలా పెడుతున్నాను అనమాట. ఈ బ్యాగ్లోని వన్ సైడ్ నుంచి పెట్టుకొచ్చేస్తున్నాను ఈ బ్యాగ్ని. ఈ బ్యాగ్ ఫిల్ చేసేస్తానమాట ఈ క్లాత్స్ అన్నిటితోటిను. ఇవి పక్కన పడేయలేము, అలానే వాడలేము, ఎందుకంటే కొంచెం మంచి క్లాత్లే, అంటే మనం అసలు వాడం కదా. ఇదిగోండి ఇవి చూడండి, ఇవన్నీ డబ్బులు పెట్టి కొన్నవే. అంటే లైనింగ్ మీటర్ వచ్చి 70 రూపాయలు 80 రూపాయలు అలా ఉంటుంది. సో అవన్నీ నేను వాడాల్సినంత విధంగా వాడతాను. అంటే షేప్ బెల్ట్కి వాటి కింద వాడతాను. వాడిన ఇంకా ఈ చిన్న చిన్న పీసెస్ లాంటివి ఉంటాయి కదా, ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర ఈ క్లాత్లు అనేవి ఉంటాయండి, వాళ్ళకి ఈ టిప్ అనేది ఉపయోగపడుతుంది. ఇలా మొత్తం అన్ని పీసెస్ని ఈ విధంగా ఈ బ్యాగ్స్లో పెట్టేస్తున్నాను. మొత్తం ఈ పీసెస్ అన్నిటిని చిన్నగా చిన్నగా ఫోల్డ్ చేసి బ్యాగ్ ఫిల్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగాను ఇదే టెక్నిక్ మనం ఓల్డ్ శారీస్తో కూడా యూస్ చేయొచ్చండి. ఇట్లాంటి బ్యాగ్స్ అయితే అందరికీ అవైలబుల్గా ఉంటాయి కదా. సో ఈ క్లోజ్డ్ వైపు ఈ ఓపెన్ని ఇలా లోపలికి పెట్టేసేస్తున్నాను అనమాట. ఒక బ్యాగ్లో నుంచి ఇంకో బ్యాగ్లోకి ఇలా పెట్టేసేస్తున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది. ఏమైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇంకో క్లాత్ తీసుకుంటున్నాను. ఇది కొంచెం పెద్ద క్లాతేనండి. డ్రెస్ కట్ చేయగా మిగిలిపోయిన క్లాత్ అనమాట. ఇది సైడ్ మిగిలిపోతూ ఉంటాయి కదా, ఇది కాటన్ ఫ్యాబ్రికే అండి, మంచిదే. సో దీన్ని నేను, ఇది 2 పీసెస్ ఉంటుంది కదా, సో దీని మీద ఇలా కవర్ లాగా పెడతానికి ట్రై చేస్తాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది. ఇది కూడా, ఈ క్లాత్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కడ కూడా కొంచెం కూడా గ్యాప్ అనేది లేదు. సో ఈ నిలువున ఈ జాయింట్ అనేది ఫస్ట్ అటాచ్ చేసేస్తున్నాను అనమాట.
ఇలా వన్ సైడ్ మొత్తము కూడా ఈ బార్ నుంచి ఆ బార్ దాకా ఫస్ట్ అటాచ్ చేసేస్తే ఇలాగా ఒక క్లాత్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీని మీద మనం ఇది ఎట్లా సరిపోతుందో ఒకసారి అడ్జస్ట్ చేస్తున్నాను. సో ఇలా అయితే కొంచెం అటు ఇటు గ్యాప్ అనేది మిగిలిపోతుంది కాబట్టి ఇలా నిలువున పెడుతున్నాను అనమాట. ఇలా పెట్టేసేసి ఈ సైడ్ ఈ సైడ్ కూడా జాయింట్ చేసేస్తున్నాను అనమాట. సో ఈ సైడ్ ఈ సైడ్ కూడా ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్సెస్ అనేది ఉంది కదా, దాన్ని కట్ చేసేసి ఈ రెండు వైపులా జాయింట్ చేసేస్తున్నాను ఈ విధంగా అనమాట. అటు ఇటు కూడా జాయింట్ చేసేస్తున్నాను. జాయింట్ చేసేసి దీన్ని రివర్స్ చేసేసి దీన్ని మొత్తాన్ని కూడా ఇందులోకి ఈ కవర్లోకి ఎక్కిచ్చేస్తున్నాను అనమాట. ఇది కాళ్ళ పట్టా కింద వాడచ్చు,
లేకపోతే కుర్చీల్లో కుషన్స్ వేస్తుంటారు కదా, కుషన్స్ వేసి కుర్చీల్లో కూడా
కుర్చీలో వేసుకొని కూర్చోవచ్చు. నేనైతే మన వంటింట్లో నేను వంట చేసేటప్పుడు ఇలా నుంచుంటే మెత్తగా ఉంటుంది కదండి. ఇవన్నీ మంచి ఫ్యాబ్రిక్సే, కాటన్వే. కొంచెం మన్నుతాయి కూడా, మనం తడిగా ఉన్నా చేసినా కూడా కాళ్ళకి కొంచెం మెత్తగా ఉంటుందన్నమాట వంట చేసేటప్పుడు. సో నేను వంటింట్లో వాడటానికి ఈ విధంగా ఒక డోర్ మ్యాట్ని అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇది మీకు యూస్ఫుల్గా ఉంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాగా మొత్తము జాయింట్ అనేది క్లోజ్ చేస్తాను అనమాట, జాయింట్ చేసేసాను. ఇప్పుడు అక్కడక్కడ మధ్యలో క్లాత్లు అనేవి విడివిడిగా ఉంటాయి కదా, సో ఇలాగ నాట్స్ వేస్తున్నాను. ఈ నాట్స్ వేయటం వల్ల ఏమవుతుందంటే క్లాత్లు అటు ఇటు జరగవు అనమాట. ఇదే అండి పనికిరాని వాటిలతో పనికొచ్చే విధంగా ఈ చిన్న టిప్ అయితే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే అక్కడక్కడ ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్చెస్ వేసేసుకోవాలి, అక్కడక్కడ నాట్స్ ఈ విధంగా నేను యూస్ చేస్తున్నాను అనమాట, కాళ్ళ కింద పట్ట కింద. మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.